చెప్తున్నా, ముఖ్యమంత్రి ఈ హౌస్ కు వస్తాను తప్ప అదర్వైజ్.
చంద్రబాబు నాయుడు గారు బండారం గంట కావాలో అరగంట కావాలో, మాధవరెడ్డి గారి సంగతి ఏంటి, ఎన్ని మాట్లాడుకునే సమయం కాదు ఇది.
ఏ ప్లీజ్, ఏ ప్లీజ్, తప్పు Chandrasekhar Reddy, please please please.
అధ్యక్ష, ఈ హౌస్లో పడరాని అవమానాలు పడిన తర్వాత బాధాకరమైన సందర్భాలు ఉన్నాయి. వ్యక్తిగతంగా హ్యూమిలియేట్ చేశారు, పార్టీ పరంగా హ్యూమిలియేట్ చేశారు. కానీ ఈరోజు అధ్యక్ష, ఈరోజు నా కుటుంబాన్ని ఏ పరువు కో ఏ పరువు కోసరమైతే ఎన్ని సంవత్సరాలుగా నేను పనిచేశానో, ఎన్ని సంవత్సరాలుగా బతికామో, కడాన దిశ నా కుటుంబం, నా భార్య విషయం కూడా ఈ హౌస్లో తీసుకొచ్చి
చెప్పండి విషయం చెప్పండి చెప్పండి సార్, చెప్పండి చెప్పండి. ఒక్క నిమిషం.
మళ్ళీ చెప్తున్నా, ముఖ్యమంత్రి ఈ హౌస్ కు వస్తాను తప్ప అదర్వైజ్ నాకు ఈ రాజకీయాలు అవసరం లేదు. ఇది ఒక గౌరవ సభ, ఇది గౌరవ సభ కాదు.
మైక్ మైక్ ఆన్ చేయవా? మైక్ ఆన్ చేయి.
ఇలాంటి గౌరవ సభలో నేను ఉండనని మరొకసారి విజ్ఞప్తి చేస్తూ మీకు నమస్కారం. ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, నా అవమానం మీరందరూ అర్థం చేసుకుని నిండు మనసుతో ఆశీర్వదించమని కోరుతూ అందరికీ నమస్కారం.
మైక్ మైక్ పెట్టు. మీకు ఈ రోజే పతనం స్టార్ట్ అయింది. మీకు పతనం స్టార్ట్ అయింది ఇవాళ. మీకు పతనం స్టార్ట్ అయింది ఇవాళ. మీకు పతనం స్టార్ట్ అయింది. మళ్ళీ గవర్నమెంట్ లోకి వచ్చేస్తా. మీ పతనం స్టార్ట్ అయింది. మీ పతనం స్టార్ట్ అయింది. కూర్చో. ఈ రోజు నుంచే మీ పతనం స్టార్ట్ అయింది.
ఇది గౌరవ సభ కాదు. ఇలాంటి గౌరవ సభలో నేను ఉండనని మరొకసారి విజ్ఞప్తి చేస్తూ మీకు నమస్కారం. ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, నా అవమానం మీరందరూ అర్థం చేసుకుని నిండు మనసుతో ఆశీర్వదించమని కోరుతూ అందరికీ నమస్కారం.
మైక్ మైక్ పెట్టు.